రిషి సార్ అలియాస్ mukesh Gowda గారు ప్రజెంట్ స్కిన్ కేర్కి సంబంధించి స్కిన్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న సంగతి తెలిసిందే. దానికి సంబంధించిన పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయన్న సంగతి తెలిసిందే. అయితే గుప్పెడంత మనసు సీరియల్ చూస్తే మనకి ఆయన స్కిన్కి ఉన్న వేరియేషన్ ఏంటనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే ఫస్ట్ ఎపిసోడ్స్ అన్నిటిలో కూడా ఆయన స్కిన్ చాలా ఫెయిర్గా, బ్రైట్గా కనిపిస్తూ ఉంటుంది అన్ని ఎపిసోడ్స్లో కూడా. అయితే ఎప్పుడైతే సిక్స్ మంత్స్ ఆయన ఫ్రాక్చర్ అయ్యి ఒక సిక్స్ మంత్స్ సీరియల్కి దూరంగా ఉన్నారో, ఎప్పుడైతే రీ ఎంట్రీ ఇచ్చారో ఆటో రంగాగా, అప్పుడు చూసుకుంటే స్కిన్ అనేది చాలా డల్గా, కొంచెం బ్రైట్నెస్ తగ్గినట్టుగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. అంటే సిక్స్ మంత్స్ షూటింగ్కి దూరంగా ఉండడం, కెమెరాకి అసలు కనిపించకపోవడం, అంతేకాకుండా ఫ్రాక్చర్ కారణంగా అసలు స్కిన్కి సంబంధించిన ఎటువంటి కేరు తీసుకోకపోవడం, ఈ కారణాల వల్ల స్కిన్ అనేది చాలా ట్యాన్ అయినట్టుగా మాత్రం కనిపిస్తుంది. ఆ ఫొటోస్ మనం క్లియర్గా ఆటో రంగాగా వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన స్కిన్లో కాస్త గ్లో తగ్గిందనే విషయం క్లియర్గానే తెలుస్తుంది. సో ఇప్పుడు మూవీస్లో అయితే ఖచ్చితంగా కూడా గ్లామర్గా కనిపించాలి. ఎందుకంటే ప్రతి ఫ్రేము హీరో మీదే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆ స్కిన్కి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవడానికి మెయిన్ కారణం మూవీస్. మూవీస్ అనే కాదు, ఈ ఎప్పుడు కూడా కెమెరా ముందు ఉండే వాళ్ళు ఎప్పుడు గ్లామర్గా కనిపించడానికి చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతిదీ కూడా ప్రేక్షకులు అనేది క్యాప్చర్ చేస్తూ ఉంటారు, ఏది ఎలా ఉందని. కాబట్టి ఎక్కడా కూడా ఎలాంటి సమస్య లేకుండా ఎప్పుడూ క్రిస్టల్ క్లీన్గా ఫేస్ కనబడుతూ ఉండడం చాలా ఇంపార్టెంట్. ఆ కారణంగానే ప్రస్తుతం సినిమాల మీద ఫోకస్ పెట్టిన Rishi sir at the same time skin మీద కూడా ఫోకస్ పెట్టి తన స్కిన్ బ్రైట్నెస్ని పెంచుకోవడం కోసం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.